మీరు ప్రజలకు కానీ విద్యార్థులు కానీ గోల్డ్ మెడల్స్ కానీ తెలియజేస్తే బాగుంటుందని. లాస్ట్ టైము మొదటి కాన్వకేషన్ నేను రిజిస్టర్ ఉన్నప్పుడు చేస్తాము, అది ఇక్కడ బయట ఫంక్షన్ హాల్లో చేస్తాము. బట్ ఈసారి ఇక్కడ ప్లే గ్రౌండ్ చేస్తున్నాము. దానికి సంబంధించి గత ఫస్ట్ కాన్వకేషన్ అప్పుడు వన్ టూ డేస్ బిఫోర్ మేము అడిగినా అడగకపోయినా అందరూ విలేకరులు ప్రత్యేకంగా వచ్చి నాతో ఇంటర్వ్యూ తీసుకొని, ఇంటర్వ్యూ అంటే పర్సనల్గా ఎప్పుడు రావాలి సార్, ఎంతమంది గోల్డ్ మెడల్స్ అని. కానీ ఈసారి ఒక రెండు పత్రికలు తప్ప ఏ పత్రికల్లో శాతవాహన యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గురించి అంటే అది నా పర్సనల్ అడ్వర్టైజ్మెంట్ కాదు, అది విద్యార్థి సంబంధించింది కాబట్టి నా గురించి రాయకుండా పర్లేదు, కానీ నా యూనివర్సిటీ గురించి రాయడం నేను సంతోషిస్తాను. సో దయచేసి రేపు ఎల్లుండి ఓ రెండు రోజులు విశ్వవిద్యాలయం స్నాతకోత్సవం సంబంధించి కొద్ది న్యూస్ మీరు రాస్తే అది అందరూ ఉపయోగపడుతుంది, ప్రజలకు కానీ పబ్లిక్ కానీ రాజకీయ కానీ వాటి. ఒక శాతవాహన యూనివర్సిటీ గురించి అడ్వర్టైజ్మెంట్ కావాలని బాగా మీకు మీరు తెలుసు, నేను గతంలో ఆగస్టులో విదేశాలకు పోయి దాదాపు ఐదారు సిటీస్ సంబంధించి శాతవాహన యూనివర్సిటీ ఎక్కడుంది అని చాలామంది అన్నారు. సో మొత్తము పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసి ఎప్పుడు ప్రారంభం గ్లోబల్గా ఆల్మోస్ట్ అమెరికాలో శాతవాహన యూనివర్సిటీ గురించి చాలామంది తెలుసు. సో అదే ఇక్కడ లోకల్లో శాతవాహన యూనివర్సిటీ తెలంగాణలో ముఖ్యంగా, సరే కరీంనగర్లో తెలుసు, సో తెలంగాణ సంబంధించి శాతవాహన యూనివర్సిటీ గురించి ఈ స్నాతకోత్సవం అనేది ఒక పండగ లాంటిది యూనివర్సిటీకి. సో ఇటీవలే మహాత్మా గాంధీ యూనివర్సిటీ, పాలమూరు యూనివర్సిటీ అన్నీ చేస్తున్నారు, బట్ ఇక్కడ శాతవాహన యూనివర్సిటీ మనకు. సో ఈ కార్యక్రమం సంబంధించి మీకు అందరికీ బాబు పేపర్లు అందరికీ ఇచ్చినారు, ప్లీజ్ ఈ పేపర్లు ఏమని చెప్పినాను కదా. సో ఇన్స్ట్రక్షన్స్. సో మరొకసారి ఏడు నవంబర్ ఉదయం పది గంటలకు స్నాతకోత్సవం కార్యక్రమం ప్రారంభమవుతుంది. కానీ అందరూ పత్రికా వాళ్ళే కానీ విద్యార్థులే కానీ గోల్డ్ మెడలిస్ట్ కానీ ప్రతి ఒక్కరూ తొమ్మిదిన్నర వరకు సీట్లో కూర్చోవాలి. Total campus will be occupied by police department, government కూడా అనుమతించారు. కాబట్టి మొట్టమొదటి ఇన్స్ట్రక్షన్ ఈ పేపర్లో పేర్కొన్నట్టు తొమ్మిదిన్నర వరకు ఇన్ invitees, so only invitees invitation card ఉన్న వాళ్ళు మాత్రమే వాళ్ళు చేపడతారు కాబట్టి వాళ్ళు ఉండాలి. కార్యక్రమము తొమ్మిదిన్నరకు అందరు కూర్చుంటే కార్యక్రమం పది గంటలకు సుమారు పది గంటలకు ప్రారంభమై నేను మొత్తం చదువుతాను, ఒకటి గంటలకు అయిపోతుంది. నేను బ్రీఫ్గా చేసి మళ్ళీ డీటెయిల్ చెప్తాను. గవర్నర్ గారు ఇక్కడికి morning ten forty five eleven వరకు ఇక్కడికి వస్తారు. వచ్చేసిన తర్వాత అక్కడ డైరెక్ట్ గ్రౌండ్కు మేము గ్రౌండ్లో చేస్తున్నాము. అక్కడ దాదాపు ఒక పదిహేను వందల మందికి ఏర్పాటు చేస్తాం. ఈ పదిహేను వందల్లో గోల్డ్ మెడలిస్టు, పిహెచ్డి అవార్డీసు, వాళ్ళ పేరెంట్స్, ఒక వ్యక్తి ఒక గోల్డ్ మెడల్ ఏమంటే ఒక వ్యక్తి మదర్ కానీ ఫాదర్ కానీ, కానీ ఇద్దరు వస్తే మనం పంపించలేము కాబట్టి కొద్దిగా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. The thing is వాళ్ళు మా teaching and non teaching staff, తర్వాత ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు, తర్వాత పోలీస్ కొంతమంది పర్సన్స్, తర్వాత ఇక్కడ లోకల్ ఎంపీస్, ఎమ్మెల్యేస్, అంతా రాజకీయ నాయకులందరూ పిలిచినాం. కానీ మీకు తెలుసు ప్రోటోకాల్ ప్రకారం ఏ రాజకీయ నాయకుడు వచ్చినా వాళ్ళు స్టేజ్ ఎక్కరన్నమాట, కిందనే ఉంటుంది, ప్రొసీజర్ ఉంటుంది మనకు. సో ఏ మంత్రి వచ్చినా they are VVIP gallery ఉంటుంది మనం, అంటే మంత్రులు వచ్చినా, ఎమ్మెల్యేలు వచ్చినా, ఎంపీలు వచ్చినా వివిఐపి గ్యాలరీ మాత్రం కూర్చోవాలి. తర్వాత పది గంటలకు ప్రారంభమయ్యి ఒకటి గంట అయితే టెన్ టు వన్ ఎవరు వచ్చిన లోపల వాళ్ళకి వచ్చిన పత్రికలు కానీ ఎవరు కానీ జనగణమనతో స్టార్ట్ అయ్యి జనగణనతో ఉంటుంది. అంతవరకు ఎవరు not allow. ఎంత ఎమర్జెన్సీ ఉన్నా police people not allow. Ten to one ఖచ్చితంగా సీట్లో కూర్చోవాల్సింది. సో దీనికి వన్ ఓ క్లాక్ ప్రోగ్రామ్ అయిన తర్వాత మన గవర్నర్ గారిని ఇక్కడికి లంచ్ ఇన్వైట్ చేస్తాం. సో ఇదే హాల్లో లంచ్ ఉంటుంది, వివిఐపి లంచ్ ఒక పదిహేను మందికి మాత్రమే, ఫిఫ్టీన్ మెంబర్స్, పదిహేను మంది గవర్నర్ ఆఫీస్ వాళ్ళు, నేను, రిజిస్ట్రార్ గారు, తర్వాత చీఫ్ గెస్ట్. సో ఈ కార్యక్రమానికి ప్రొఫెసర్ బీజే రావు గారు, వైస్ ఛాన్సలర్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్, ఆయన చీఫ్ గెస్ట్. అంటే జనరల్గా కాన్వకేషన్కి ఒక చీఫ్ గెస్ట్ ఉంటారు, తర్వాత గవర్నర్ గారు ప్రిసైడ్ ఓవర్ the function ఉంటుంది, అంటే ఇది పద్ధతి అనమాట. తర్వాత చీఫ్ గెస్ట్, ఛాన్సలర్ గారు, వైస్ ఛాన్సలర్ ముగ్గురు కోట్స్ వేర్ చేసుకుంటారు, అవార్డు ఇస్తారు. సో పది గంటలకు గవర్నర్ గారు అక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ అక్కడ ఒక చిన్న గ్రీన్ రూమ్ ఏర్పాటు చేస్తాం, ప్లే గ్రౌండ్. అక్కడ వెళ్ళి ఫస్ట్ కోట్ వేసుకుంటారు, నేను ఆయనే. సో కోట్ వేసుకొని అక్కడ నుండి పది గంట అంటే పదకొండు గంటలకు వస్తారు. అక్కడ నుండి అకాడమిక్ ప్రొసెషన్ అంటారు. అయితే గవర్నర్ గారు దిగినబడే పోలీస్ వాళ్ళు గార్డ్ ఆఫ్ ఆనర్ ఇస్తారు. ఫస్ట్ పదకొండు గంటలకు దిగినమంటే two minutes guard of honour తర్వాత గ్రీన్ రూమ్లోకి వెళ్ళి డ్రెస్ కోట్ వేసుకుంటారు. వేసుకుని అక్కడి నుండి స్టేజ్ వరకు with band, with police band academic procession జరుగుతుంది స్టేజ్ వరకు. సో ఈ అకాడమిక్ ప్రొసెషన్లో మొట్ట మొట్టలో గవర్నర్గా ఉంటారు, నెక్స్ట్ వరుసలో vice chancellor, chief guest, next registrar, control of examinations, admin, ఈ డీన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. స్టేజ్ పైన కూడా డీన్స్ ఉంటారు. మేము డయాస్ డయాస్ పైన ఈసీ మెంబర్స్, డీన్స్, మీకు తెలుసు ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఈసీ లేదు కాబట్టి ఈసీ మెంబర్స్ ఒకరిద్దరు మాత్రమే ఉంటారు. మిగిలిన స్టేజ్ మీద చాలా తక్కువ మంది. ఫస్ట్ మొదటి మొదటి వరుసలో chancellor, vice chancellor and chief guest. తర్వాత ఒక పక్కకు రిజిస్ట్రార్ గారు కూర్చుంటారు. Next back side deans, dean science, dean arts, సుమారు ఎనిమిది నుండి పది మంది డీన్స్ ఉన్నారు. వాళ్ళందరూ బ్యాక్ బ్యాక్ సైడ్ తీసుకు కూర్చుంటారు. తర్వాత రెండు పోడియంలు ఉంటాయి. ఒక పోడియము ఒక podium chief guest, vice chancellor చేసుకున్నారు. ఛాన్సలర్ గారు సపరేట్ పోడియం ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను లెఫ్ట్ సైడ్ చూసుకుంటే వాళ్ళు ఛాన్సలర్ గారు రైట్ సైడ్ అనౌన్స్ చేస్తారన్నమాట. సో మధ్యలో మూ మేము బుక్స్ ఒకటి ఏదైనా మోడల్ అవి ఉన్నాయి, ఒక ఫోర్ బుక్స్ ఉన్నాయి.
అయిపోయింది. ఒక ఫోర్ బుక్స్ ఒక మూడు వందల కాపీలు అంటే లిమిటెడ్ మేము ప్రింట్ చేస్తాము. ఆ ఫోర్ బుక్స్ ఏమంటే ఒకటి డీటెయిల్ ప్రొసీజర్, అంటే పిహెచ్డి వాళ్ళు గోల్డ్ మెడల్ ప్రమాణం చేస్తారు ఈ డిగ్రీ సంబంధించి. సో ఆ ప్రమాణం మొత్తం ఆ బుక్లో ఉంటుంది. ఫోర్ బుక్స్లో ఒకటి డీటెయిల్ ప్రొసీజర్, ఒకటి ఛాన్సలర్ స్పీచ్, రెండు చీఫ్ గెస్ట్ స్పీచ్, నాలుగు vice chancellor speech. Four four different కలర్స్లో ఉంటుంది. ఒకటి తెప్పించాను, చూ చూపించే మోడల్ మీకు కూడా ఒక కాపీ ఇస్తాము అప్పుడు జస్ట్. సో ఆ నాలుగు ఇప్పుడు ఆ కన్ఫ్యూషన్. సో ఆ నాలుగు కాపీలో ఈ కార్యక్రమం అయితే డీటెయిల్ ప్రొసీజర్ అందరూ ఓపెన్ చేసి వైస్ ఛాన్సలర్ ఏం చెప్తాడు, ఛాన్సలర్ ఏం చెప్తాడు, అవన్నీ ఉంటాయి. అది ఫస్ట్ బుక్లో డీటెయిల్ ప్రొసీజర్. అంటే నేను ఇంతకుముందు చెప్తున్నాను, నేషనల్ యాంథమ్తో స్టార్ట్ అయ్యి నేషనల్ యాంథమ్తో ఎండ్ అవుతుంది కార్యక్రమం. సో ఇది డీటెయిల్. సో మనకు పది నుండి ఒకటి వరకు మొత్తం starting ten, ending one. So one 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 అంటే వన్ థర్టీ కావచ్చు, వన్ టెన్ కూడా కావచ్చు, it depends. వీళ్ళందరూ కార్యక్రమం ఈ విధంగా జరుగుతుంది. తర్వాత స్టేజ్ పైన ఈ కార్యక్రమం నడిచేటప్పుడు ఫస్ట్ పిహెచ్డీస్ వాళ్ళు వస్తారు. పిహెచ్డి వాళ్ళకు గవర్నర్ డిగ్రీ ప్రదానం చేస్తారు. ఫోటోగ్రాఫర్స్ వాళ్ళంతా they can take photos next time next time full half paper మొత్తం గోల్డ్ మెడల్ అని ఇంకా సరే నూట మా చాలా ఇంపార్టెంట్ నూట అరవై ఒకటి నూట అరవై వరకు నూట అరవై ఒకటి గోల్డ్ మెడల్స్, ఇరవై ఐదు పిహెచ్డీస్. నూట అరవై ఒకటి గోల్డ్ మెడల్స్ ఇస్తున్నాము, ఇరవై ఐదు పిహెచ్డీస్ ఇస్తున్నాము. వీళ్ళందరూ నూట అరవై ఒకటిలో ఇంకోటి చిన్నది ఏమంటే ఒక్కొక్కరికి రెండు గోల్డ్ మెడల్స్ వచ్చినాయి. అంటే నూట ముప్పై మంది వస్తున్నారు దాదాపు. నూట ముప్పై ప్లస్ ఇరవై ఐదు నూట యాభై మంది గవర్నర్ చేతి మీద first PhDs, next gold medals ఈ ప్రదానం జరుగుతుంది. ఈ కార్యక్రమం దాదాపు వన్ అవర్ ఉంటుంది. అంటే ఈ టెన్ టు వన్లోనే అదే మెయిన్ మనం అవార్డీస్ మా స్పీచ్ల కంటే ఇంపార్టెంట్ గవర్నర్ గారి గోల్డ్ మెడల్స్ పిహెచ్డి ప్రదానం. సో ఇది ఈ కార్యక్రమం తర్వాత గోల్డ్ మెడల్స్ అవార్డ్ అయిన తర్వాత వైస్ ఛాన్సలర్ స్పీచ్ ఉంటుంది. రిపోర్ట్ రిపోర్ట్ స్పీచ్ కాదు, ఈ వన్ ఇయర్లో ఈ టూ థౌజండ్ ఎనిమిదిలో ఇది ఇక్కడ యూనిట్లో జరిగిన అభివృద్ధి కార్యక్రమం దాంట్లో ఒక రిపోర్ట్ ఇస్తారు వైస్ ఛాన్సలర్. నెక్స్ట్ నా స్పీచ్ తర్వాత చీఫ్ గెస్ట్ స్పీచ్ ఉంటుంది. అది కూడా బుక్లెట్ రూపంలో ఇస్తాం. ఈ మూడు బుక్ మొత్తం నాలుగు book: detail procedure, vice chancellor speech, chancellor speech, guest house speech. So నా స్పీచ్ తర్వాత, నా రిపోర్ట్ తర్వాత చీఫ్ గెస్ట్ బీజేరావు గారి ఆయన స్పీచ్ ఉంటుంది. తర్వాత మెసేజ్ బై గవర్నర్. సో ఇది మెసేజ్ బై గవర్నర్ తర్వాత ఇంకా ప్రోగ్రామ్ ఎండ్ అవుతుంది నే నేషనల్ యాంథమ్తో. నేషనల్ యాంథమ్ తర్వాతనే మళ్ళీ ఇప్పుడు మీరు ఏ విధంగా పదకొండు గంటల స్టేజ్ మీద ఏ రూట్లో ఎక్కినామో అదే రూట్లో మళ్ళీ దిగిపోయి మళ్ళీ గ్రీన్ రూమ్లో పోయి కోట్ కోట్ చేంజ్ చేసుకొని గవర్నర్ గారు ఇక్కడ వచ్చి లంచ్ చేసి లంచ్ చేస్తారు. సో ఈ ఇది కార్యక్రమం. సో లంచ్ చే చేసిన తర్వాత ఆయన కలెక్టర్ కలెక్టరేట్ ఏదో ప్రోగ్రామ్ ఉంటుంది, ఆ ప్రోగ్రామ్ మాకు సంబంధం లేదు. సో దాదాపు లంచ్ అంటే దాదాపు ఇక్కడ వన్ థర్టీ టూ వరకు గవర్నర్ గారు ఇక్కడ ఉంటారు. సో ఇది బ్రీఫ్. సో ఇక్కడ ఈ టోటల్ క్యాంపస్ పోలీస్ వాళ్ళు ఆక్యుపై చేసుకుంటారు, గవర్నర్ ఆఫీస్ సెక్యూరిటీ ఆక్యుపై చేసుకుంటారు. కాబట్టి ఇన్స్ట్రక్షన్స్ ఇప్పుడు లోపల ఇన్స్ట్రక్షన్స్ ఆల్రెడీ మీకు ఇచ్చినాను. So this invitation is personal to invite. Invitees are requested to present this card at the entrance and be their seats by nine thirty A M. ఇవి రేపు మీరు పేపర్లో రాస్తే కొంతమంది అనుకుంటారు ఏదో ఇదన్నీ అందరూ పొలో అని వచ్చేస్తే will not allow any, okay. Even former students వాళ్ళకి ఎవరికి ప్రవేశం ఉండదు. స్టూడెంట్స్ కానీ స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ కానీ ఏం లేదు. ఇది స్నాతకోత్సవం ఒక ఒక ఏమని ఒక పద్ధతి ప్రకారం జరిగేది. చెప్పినా కదండి, ఒక ఎంపీ గారు వచ్చినా, మన పాలమూరు ఎంపీ గారు వచ్చినా స్టేజ్ కిందనే కూర్చున్నారు. ఎంపీ కానీ ఎమ్మెల్యేస్ కానీ వివిఐపి కానీ ఇస్తాం, వాళ్ళ సముచిత గౌరవం ఇస్తాం. కానీ they will not allow to go to stage. మొన్న ఇద్దరు ముగ్గురు మంత్రులకు ఇన్విటేషన్ కార్డ్స్ సార్ మేము పిలుస్తుంటే వస్తుంటే సార్ మళ్ళీ ఫీల్ కావాలి సార్, స్టేజ్ స్టేజ్ కిందనే మీరు కూర్చోవాల్సింది ఓపెన్గా చెప్పిన. ఎందుకంటే వాళ్ళు కొంతమంది తెలియదు అట్లా. సో తొమ్మిదిన్నర వరకు అందరూ including press and electronic media లోపల. తర్వాత మీరు మళ్ళీ మీరు ఏం చేసినా మళ్ళీ అలా సార్ మేము సో అండ్ సో ప్రెస్ అదంటే వాళ్ళు అలో చేయరు పోలీస్ వాళ్ళు, నేను చెప్పినా అలో చేయరు. సో కాబట్టి నైన్ నైన్ థర్టీ వరకు మీరు ఇంకోటి మీరు కొంచెం అరేంజ్మెంట్ చేసుకుంటారు, ముఖ్యంగా ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కాబట్టి కొద్దిగా ముందుకు వచ్చి మీకు స్పెషల్ ఇది డయాస్లో మీకు డయాస్ ప్లాన్ కూడా వీలైతే ఇస్తాను. సో డయాస్కు ఫస్ట్నే మీకు కెమెరాస్కు మీకు మీకు ఒక ప్రెస్ గ్యాలరీ ఫస్ట్ రోల్ని ఇస్తున్నాను, ఒక తర్వాత ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సెంటర్లో ఒకటి ఇస్తున్నాను. So don't worry about it. పోతే ఇప్పుడు యాభై మంది దగ్గర ప్రెస్ వాళ్ళు వంద మంది వస్తే I don't know, మళ్ళీ వాళ్ళు కలెక్టరేట్ వాళ్ళు లిస్ట్ ఇచ్చినారు, ఎంత ఫిఫ్టీ మెంబర్స్ ఇచ్చినారు.
ఇచ్చారు, ఫిఫ్టీ మెంబర్స్ ఇచ్చారు.
కాబట్టి మీరు కూడా దయచేసి ఒక్కరు ఒక్క ప్రెస్ నుండి ఒక్కరే రండి. అంటే sir me cameraman that is different, I'm talking about విలేకరుల గురించి మాట్లాడుతున్నాను. ఎక్కువ మంది వస్తే పాసెస్ కానీ ఇవన్నీ ప్రాబ్లం అయిపోతారు. కాబట్టి ఒక ప్రెస్ నుండి ఒకరు వస్తే it is fine. తర్వాత the candidate should retain this admission card along with the registration receipt. మీకు ఆల్రెడీ పేపర్ ఇచ్చినాను. ఇవన్నీ రేపు ఇన్స్ట్రక్షన్స్ రాస్తే చాలా బాగుంటుంది paper. And produce it at the time of obtain degree certificate. So వాళ్ళు లోపలికి కార్డు ఉంటేనే డిగ్రీ గోల్డ్ మెడల్స్ వాళ్ళు అలో చేస్తాం. ఓకే. తర్వాత ఇది రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది
Eighteen nineteen sir, seventeen eighteen,
eighteen eighteen nineteen to two thousand twenty four అంటే రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల
ఇరవై మూడు ఇరవై మూడు
ఇరవై మూడు ఇది డిగ్రీస్.
డిగ్రీస్ ట్వంటీ
పిహెచ్డి ట్వంటీ ఫైవ్ ఇది చాలా ఇంపార్టెంట్. రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు ఇక్కడ చదివిన విద్యార్థులకు gold medals two thousand eighteen to two thousand twenty three. తర్వాత two thousand eighteen to two thousand twenty five P H Ds, రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఎంతమంది పిహెచ్డీ వస్తే వాళ్ళందరికీ సేమ్ ఇస్తాము. రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు మీరు ఒక ప్రశ్న మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు గోల్డ్ మెడల్ అంటే నెక్స్ట్ కాన్వకేషన్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పోతే అప్పుడు twenty three to twenty five twenty six award అవుతుంది. సో దానికి ఆల్రెడీ నేను ఇటీవల నేను అమెరికా పర్యటన చేసినప్పుడు ఎనిమిది నుండి పది గోల్డ్ మెడల్స్ వచ్చినాయి, అవి ఇప్పుడు రావు. So the candidate who do not collect their degrees within the above stipulated time are request to obtain his as degree in absentia. Sir ఒకటి రాని విద్యార్థులు తర్వాత అందుకుంటారు. Invites are requested to switch off their mobile phone, చాలా చాలా ఇంపార్టెంట్. హలో హలో చెప్పన్నా ఏంది ఇవన్నీ they are గుంజుకుంటారు పోలీసు వాళ్ళు. All they are keep in silent mode or even silent. If you are getting call also, you are not suppose this one. Pin drop silence ఉంటుంది. ఇంకోటి, ఆ, వాళ్ళు మా- మాట్లాడిన తర్వాత మాట మాట చప్పట్లు కొట్టడం అట్లా ఏముండదు. అంత అయినాక ఒకసారి చప్పట్లు కొడతారు. అంటే రాజకీయ సభలాగా ఉండదు ఓన్లీ. తర్వాత invitees are requested to remain seated throughout the convocation. This is important. నేను మధ్యలో సార్ నేను మా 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 బావ ఫోన్ వచ్చింది, మా బామ్మ ఫోన్ వచ్చింది, బయట నిలబడ్డాడు, పోవాలి అంటే స్టూడెంట్స్ కానీ ఎవరికైనా ఆలోచన. ఒక్కసారి జైల్ ఖానా ten to one, including press and electronic media, ten to one. మీరు ఇప్పుడు జనరల్గా ఏం చేస్తారు? మంత్రి మాట్లాడినప్పుడు టక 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 కెమెరా తీసుకొని ఇంకా నెక్స్ట్ చిన్న చిన్న అలా ఉండదు. టెన్ టు వన్ ఎంతమంది మాట్లాడినా మాట్లాడేది ముగ్గురే, రాజకీయ సభ కాదు. Vice chancellor, chancellor, this one. వాళ్ళ పద్ధతి అంటే మా పద్ధతి, యూనివర్సిటీ పద్ధతి ఏంటంటే జనగణన ప్రారంభమైనప్పటి నుండి జనగణమన మళ్ళీ రెండు సార్లు స్టార్టింగ్ పాడతారు, ఎండింగ్ పాడతారు. జనగణమ పాడిన తర్వాత కూడా కొలువని వెళ్ళిపోయినాక లేదు, మళ్ళా గవర్నర్ గారు ప్రొసెషన్ ద్వారా మొత్తం డయాస్ కిందికి దిగి రూమ్ పోయే వరకు, రూమ్ పోయిన తర్వాత అప్పుడు మామూలు పేరెంట్స్ కానీ బోర్డ్ మెంబర్స్ కానీ అప్పుడు మేము బయ- బయటికి అలో చేస్తాం. అది పద్ధతి. సో కాబట్టి దయచేసి ఏ నేను పోవాలి, నాకు పని ఉంది, ఆ, నాకు వేరే విలేకరుల సమావేశం ఉంది, దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను, టెన్ టు వన్ వరకు ఇక్కడ ఉండండి. చాలా చాలా ఇంపార్టెంట్. టెన్ టు వన్ ఉండడమే కాదు, this is my personal invitation, we are providing lunch for all the press and electronic media. దయచేసి భోజనం చేసి వెళ్ళండి. రెగ్యులర్ భోజనం ఉంటుంది సార్. మళ్ళీ మటన్ బిర్యానీ రాలి, చికెన్ బిర్యానీ రాలి, మా పైన వార్తలు రాయాలి. సో రెగ్యులర్ భోజనం ఉంటుంది, భోజనం చేసే పోవాలి. ఓకే, సో అదండి. Next instruction, eatables, Thums Up bottle పట్టుకొని వస్తారు, drinks, helmets, briefcases, cameras, hand bags and any kind of firearms are not allowed. Just like airport checking లాగా ఉంటుంది. ఓకే, సో డ్రింక్స్ సార్ నేను థమ్స్ అప్ తెచ్చుకున్నా, నాకు చిన్న bottle జేబు, so not allowed. But we will provide some drink water, drinking water will provide, small bottle. So maybe will will tell phone. Then invites are requested to stand while the ceremonial procession enters the convocation hall and until the Honorable Chancellor, the chief guest, the Vice Chancellor and others take their seats on the dais. ఒకసారి అకాడమిక్ ప్రొసెషన్ గ్రీన్ రూమ్ లో ఫస్ట్ కోట్ వేసుకొని స్టార్ట్ అయిన తర్వాత లోపలికి వచ్చినప్పుడు అందరు నిలబడాలి. నిలబడి గవర్నర్ గారు కూర్చున్న తర్వాతనే నేను కానీ మీరు కానీ కూర్చోవాలి. అది పద్ధతి. నేషనల్ యాంథమ్ అన్నప్పుడు అందరు మనం నిల్చుంచాం. That is national anthem. The ceremonial procession leaves the convocation hall and after leaving the convocation the hall, then only all the audience are uh, requested to leave the hall. Entry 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 అయిన తర్వాత మళ్ళీ గవర్నర్ గారు బయటికి వెళ్ళిన తర్వాతనే అందరు మనం డిస్పర్స్ కావాలి. గవర్నర్ అక్కడ ఉన్నంత వరకు, హాల్లో ఉన్నంత వరకు మనం అక్కడే హాల్లోనే ఉండాలి. ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా, పనున్నా పని లేకపోయినా, that And dress code అంటే మీకు కాదు, గోల్డ్ మెడల్స్కు పిహెచ్డీస్కి white dress, white pant, white shirt. నేను మా స్టాఫ్ కూడా వైట్ ప్యాంట్, ఆఫ్ కోర్స్ నేను మా రిజిస్టర్ గారు అందరూ. సో డ్రెస్ కోడ్ ఎవరు అడిగితే వైట్ డ్రెస్ ప్రతి ఒక్కరు కాదు. మళ్ళా మళ్ళీ మీరు మళ్ళీ ఫోన్ చేస్తారు, మళ్ళీ వైట్ డ్రెస్ కొనుక్కోలేదు తొందరగా ఈరోజు జీపే చేయండి అంటే కష్టం అవుతుంది దాని గురించి. So this is the code, dress code of convocation is white, white pant, white shirt. సరే, మీరు కూడా యూనివర్సిటీకి సంఘీభావంగా అందరు వైట్ డ్రెస్ వచ్చినా నాకేం, నేను చాలా సంతోషపడతాను. ఫలానా ఈనాడు వీళ్ళకి వైట్ డ్రెస్ వచ్చిండు, ఫలానా ఆంధ్రజ్యోతి వైట్ డ్రెస్ వచ్చిండు, ఫలానా వార్త ఆయన వైట్ డ్రెస్ అంటే నేను హ్యాపీగా, అబ్బా మాకు యూనివర్సిటీకి ఇంత మంచి స్ట్రాంగ్ సపోర్ట్ చేస్తుండ్రు అనేసి మేము హ్యాపీగా ఉంటాం. So this is the question. And ఇది జనరల్ ఇన్స్ట్రక్షన్స్. కాన్వకేషన్ సంబంధించి ప్రోగ్రామ్, డీటెయిల్ ప్రోగ్రామ్ ఇది కూడా మీకు ఇస్తాము.
ఇచ్చిన sir.
Ten o'clock morning arrival of executive council members and deans of faculties. Executive council తక్కువ మంది కాబట్టి డీన్స్ ఫ్యాకల్టీస్ ఉన్న పది గంటలకు మన యాక్చువల్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. పది గంటలకు స్టార్ట్ అయింది. నేను మీకు ఇంతకు చెప్పిన తొమ్మిదిన్నర వరకు ప్రతి ఒక్కరు అంటే audience including press and electronic media, విద్యార్థులు, గోల్డ్ మెడల్స్, పేరెంట్స్, సామాన్య విద్యార్థులు అందరూ ఉంటారు. సో టోటల్ మనం మేము పదిహేను వందల మందికి అరేంజ్ చేస్తాము. మొన్న రీసెంట్గా పాలమూరు యూనివర్సిటీ కాన్వకేషన్ది ఒక చిన్న టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ హాల్లో చాలా కిక్స్ పేరు ఎవరు వచ్చారు, only gold medals, P H D, press and electronic media. So ఇది కాన్వకేషన్ అనేది ఒక పండగ లాంటిది అని మీకు ఆల్రెడీ చెప్పిన. సో చిన్న హాల్స్ కూడా మా దగ్గర ఉన్నాయి, కానీ చాలా మందికి రిస్ట్రిక్టెడ్ ఎంట్రీ ఉంటుంది. నేను ప్లే గ్రౌండ్లో చేయడం ఉద్దేశం అంటే ఇలాంటి అకేషన్స్ చాలా తక్కువ సందర్భాలు వస్తాయి, కొద్దిగా ఖర్చు ఎక్కువైనా ప్లే గ్రౌండ్లో పెట్టి ఒక బ్రహ్మాండంగా ఒక మంచి ఇంప్రెషన్ మన శాతవాహన యూనివర్సిటీ కరీంనగర్లో, తెలంగాణలో శాతవాహన యూనివర్సిటీకి ఒక మంచి పేరు రావాలి, మంచి లావిష్గా చేయాలి. ఒక పెళ్లి చేస్తే ఏం చేస్తావు, చిన్న హాల్ వేస్తే ఏం చేస్తావు రా పెళ్లి, ఏవో పది మంది కూడా పిలవలేదు భోజనానికి. ఒక పెద్ద హాల్లో చేస్తారే ఫలానా సార్ చాలా జబర్దస్త్ చేసిండు అట్లా. సో ప్లే గ్రౌండ్లో అండ్ యూనివర్సిటీ చరిత్రలో రెండే కాన్వకేషన్ అయినాయి. ఒక కాన్వకేషన్ నేను ఫస్ట్ రిజిస్టర్ చేస్తాను, అప్పుడు వర్షాకాలం కాబట్టి నేను హాల్లో పెట్టినాను. ఇప్పుడు వర్షాకాలమైనా జర్మన్ ఇప్పుడు చాలా టెక్నాలజీ పెరిగింది కాబట్టి జర్మన్ టెంట్ అని ఒకటి ఉంటుంది, అంటే తుఫాను వచ్చినా తట్టుకుంటుంది. కాబట్టి మీరు తడిచిపోతాము అని ఏమి ఇదే, వర్షం వచ్చినా మీరు రండి, వర్షం వస్తుందని ఇంట్లో సార్ చేస్తుంటే నేను టీవీలో చూస్తాను. తర్వాత లింక్ కూడా ఇస్తామండి, మేము లైవ్ లింక్ ఇస్తున్నాము, చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి వర్షం వచ్చినా తుఫాను వచ్చినా, ఆజ్కల్ వర్షం నమ్మేటట్లేదు మీకు తెలుసు కదా, బట్ మా జాగ్రత్తగా మేము ఆల్రెడీ జర్మన్ టెంట్ వేస్తున్నాము. సో జనరల్గా అది ముఖ్యమంత్రి సభలకు వాటికి ప్రధానమంత్రి సభలకి అటువంటి చేస్తున్నాము కాబట్టి నో ప్రాబ్లం, వర్షం వచ్చినా తుఫాను వచ్చినా నో ప్రాబ్లం. సో కాబట్టి అక్కడ అది. So ten A M arrival of ex executive council members and deans of faculties, meeting of the E C. So E C meeting and deans meeting ఒకటి ఉంది. సో టెన్ అండ్ ఇదంతా ఇంటర్నల్ జరిగే మీటింగ్, ఇదంతా బహిరంగంగా జరిగే లోపల ఆ గ్రీన్ టెంట్లో ఎక్కడో ఎక్కడో చేసుకుంటాం ఇవన్నీ. So ten forty arrival of the chief guest. So అసలైన కార్యక్రమం టెన్ ఫార్టీ చీఫ్ గెస్ట్ గారు వస్తారు. Next eleven A M arrival of governor Shri Jishnu Dev Varma గారు at the venue and guard of honour ఏర్పాటు చేస్తాము. డ్రెస్ అప్ అయ్యి మనం ఫ్రెష్ అప్ అయ్యి జస్ట్ ఫైవ్ మినిట్స్ అంతే. తర్వాత గ్రూప్ ఫోటోగ్రాఫ్ ఉంటుంది అలాంగ్ విత్ డీన్స్ అక్కడే green room. Now eleven fifteen convocation, convocation procession, దీన్ని అకాడమిక్ ప్రొసెషన్ అంటారు ఆర్ కాన్వకేషన్ ప్రొసెషన్ అంటారు. అది start eleven fifteen. Eleven twenty procession reaches the dais, five minutes పడుతుంది. Eleven twenty five national anthem first. Eleven thirty commencement of convocation అంటే award of P H D degrees and gold medals. కొన్ని వాళ్ళతో ప్రమాణాలు గిట్ట చేపిస్తారు, అవి కొద్దిగా ఒక five ten fifteen minutes time పడుతుంది. Report next twelve thirty report by the vice chancellor. Twelve forty address by the chief guest. Twelve fifty message by the chancellor. One five dissolution of convocation followed by the national anthem. Then one ten convocation procession leaves the dais. So already ఇక్కడ కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాము, guest are requested to present this card at the enter. ఈ ఈ కార్డ్స్ ఇచ్చినామండి, విఐపీస్ కానీ వివిఐపీస్ కానీ మన స్టూడెంట్స్ గోల్డ్ మెడల్స్ ఇచ్చినాము. So guest are requested to present this card at the entrance and occupy their seat by nine thirty A M. Second, children, mobile phones, cameras, bags etcetera will not be permitted. చిన్నపిల్లల్ని తీసుకొని వచ్చి వాడు అక్కడే చిల్డ్రన్స్ పార్క్ లాగా చేస్తే not allowed అనమాట. Okay right. Next, please cooperate with the security person. ఏ ఏంద్రాబాయ్ ఏం నేనేమనుకున్నావు, నా సంగతి తెలియదా, నీ షా కరీంనగర్ రా నీ సంగతి వస్తుంటే don't argue with వాళ్ళు, మన హై సెక్యూరిటీ ఉంటారు కాబట్టి so don't argue, try to cooperate. So చెప్తాం కదా, ఇది ఒక పెద్ద ఫంక్షన్ యూనివర్సిటీలో మళ్ళీ మళ్ళీ జరిగేది కదా, రెండేళ్ళకి ఒకసారి వన్ ఇయర్కి ఒకసారి జరుగుతుంది. రెండేళ్ళకి ఒకసారి కాదు, శాతంలో నేను రిజిస్టర్ ఉన్నప్పుడు చేస్తాను. ఇక్కడ కొంతమంది మీడియా మిత్రులు నేను రిజిస్టర్ ఉన్నప్పుడు అటెండ్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో రెండు వేల రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిది నైన్టీన్ అంటే ఇరవై ఐదులో చేస్తున్నాం, అంటే ఆరు సంవత్సరాలు ఒక సెకండ్ కాన్వకేషన్ కాదు, ఇది ఫోర్త్ ఫిఫ్త్ కాన్వకేషన్ కావాలి. బట్ ఇది ఒక సెకండ్ కాన్వకేషన్ అది. అంటే నేను రిజిస్టార్ ఉన్నప్పుడు ఫస్ట్ చేసిన, మళ్ళీ వైస్ ఛాన్సలర్ సెకండ్ కాన్వకేషన్, నా అదృష్టం అనుకుంటున్నాను. Okay right. So guest are requested to rise and keep standing while the convocation procession enter the hall at the time of national anthem and while the procession leave the hall. Procession వచ్చేటప్పుడు పోయేటప్పుడు అందరూ నిలబడాలి, ప్రెస్ వాళ్ళు కానీ ఎవరు. So this the entry. And already so invitation card. So Manya Shri Shri Jishnu Dev Sharma గారు తెలంగాణ రాష్ట్ర గవర్నర్ కులపతి సమక్షంలో, అంటే ప్రిసైడ్ ఓవర్ ఫంక్షన్. అండ్ ముఖ్య అతిథి మరి స్నాతకోత్సవ ఉపన్యాసం ఆచార్య బీజేరావు ఉప ఉపకులపతి హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం. And invited by staff, students and registrar, controller and vice chancellor. Okay card.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.